హైదరాబాద్ శివారులో పదకొండు కోట్ల రూపాయల మద్యం ముడుపుల సొమ్ము పట్టుబడిన ఫామ్ హౌస్ ను విజయేందర్ రెడ్డిగా గుర్తించారు. విజయేందర్ రెడ్డి తన తల్లి సులోచన పేరుతోనే ఈ ఫామ్ హౌస్ నిర్మించారు. ఫామ్ హౌస్ లోనే వర్ధమాన్ కళాశాల క్రీడా ప్రాంగణం, వసతి గదులున్నాయి. ఫామ్ హౌస్ స్టోర్ రూమ్ లో బియ్యం బస్తాల మధ్య మద్యం ముడుపుల నగదును దాచిపెట్టారు. విజయేందర్ రెడ్డి హైదరాబాద్లోని అరేట్ ఆసుపత్రి డైరెక్టర్లలో ఒకరిగా ఉన్నారు. YCP హయాంలో మద్యం మాటున పోగేసిన నోట్ల కట్టల డంప్లు వెలుగులోకి వస్తున్నాయి. ముడుపుల సొత్తును దాచేందుకే అప్పట్లో మద్యం సిండికేట్లు దాదాపు ఏడు డెన్లు సృష్టించుకున్నారు. అందులో హైదరాబాద్ కేంద్రంగానే ఎక్కువ డెన్లు ఉన్నాయి. మద్యం డిస్టిలరీలు, సరఫరాదారుల నుంచి రాజ్ కెసిరెడ్డి బృందం సేకరించిన నోట్ల కట్టలను అట్టపెట్టెలో పేర్చి వాటిని ఆయా డెన్లలో దాచేవారు. బంజారాహిల్స్లోని నిర్మితీస్ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, జూబ్లీహిల్స్లోని Sai Srinivasam apartment, Uma's hill crest apartment, హైదర్గూడలో పడాల్స్ house, నార్సింగిలోని NCC urban one apartment, నానక్రామ్గూడలో square అపార్ట్మెంట్లలో డెన్లు ఏర్పాటు చేసుకున్నట్లు సిట్ గతంలోనే గుర్తించింది. ఈ క్రమంలోనే కెసిరెడ్డి కలెక్షన్ గ్యాంగ్ సభ్యుడైన పురుషోత్తం ఇచ్చిన సమాచారంతో మరో డెన్ వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్ శివారు కాచారంలోని సులోచన ఫార్మ్స్ గెస్ట్ హౌస్ లో సోదాలు జరిపితే పదకొండు కోట్ల రూపాయల నోట్ల కట్టలు లభ్యమయ్యాయి. నోట్ల కట్టలను ఎప్పటికప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తరలించేలా అట్టపెట్టెల్లో సర్ది ఉంచారు. ఇలా డెన్లలో సర్దిపెట్టిన డబ్బు అట్టపెట్టెలనే అంతిమంగా తాడేపల్లిలోని డెన్కు తరలించేవారని అనుమానిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్ నివాసం ఉండే తాడేపల్లి ప్యాలెస్ కు సమీపంలోని the land mark అపార్ట్మెంట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతని అనుచరులకు ఆ మద్యం ముడుపులు చేరవేసేవారు. అక్కడి నుంచి గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు ఖర్చుల కింద పంపిణీ చేసినట్లు సిట్ గుర్తించింది. మద్యం డిస్టిలరీల యజమానులు వ్యాపార సంస్థల నుంచి నగదు రూపంలో ముడుపులు స్వీకరించడం, దాచుకోవడం, పంపిణీ కోసమే మద్యం మాఫియా డెన్లు ఏర్పాటు చేసుకున్నారు. ముడుపుల మొత్తాన్ని నగదు రూపంలోనే చెల్లించాలని ఆయా సంస్థలకు మద్యం మాఫియా షరతు పెట్టేది. అలాంటి కంపెనీలకే ఎక్కువ సరఫరా ఆర్డర్లు ఇచ్చేవారు. ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ కార్పొరేషన్ చెల్లింపులు జరపగానే ఆయా సరఫరాల కంపెనీలకు మద్యం మాఫియా తరపున ప్రకాష్ అనే వ్యక్తి నుంచి ఫోన్ వెళ్లేది. ముందుగా మాట్లాడుకున్న ప్రకారం ముడుపుల సొమ్మును నిర్దేశిత ప్రాంతాల్లోని వ్యక్తులకు అప్పగించాలని సూచించేవారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రంగారావు అడిగి తెలుసుకుందాం. రంగారావు, మద్యం కేసు నిందితులకు ఫామ్ హౌస్ యజమానికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
షాయిన్, ఆంధ్రప్రదేశ్ లో గత ప్రభుత్వంలో జగన్ పాలనలో జరిగినటువంటి మద్యం కేసుకు సంబంధించి ఒక్కొక్కటిగా పాపాల పుట్ట బయటికి వస్తూ ఉంది. రాత్రి ఆంధ్రప్రదేశ్ సిట్ అధికారులు జరిపినటువంటి సోదాల్లో హైదరాబాద్ శంషాబాద్ సమీపంలోని కాచారం గ్రామం వద్ద ఉన్నటువంటి ఫామ్ హౌస్ పై సోదాలు చేశారు. ఈ సోదాల్లో పదకొండు కోట్ల రూపాయల నగదు లభ్యమైంది. పన్నెండు బాక్సుల్లో పదకొండు కోట్లను భద్రపరిచారు. ఇది గత ఏడాదిలోనే ఈ నగదును ఇక్కడికి తరలించినట్లుగా ప్రాథమిక సమాచారం మనకుంది. ఇకపోతే ఈ ఫామ్ హౌస్ యజమాని తీగల విజయేందర్ రెడ్డి, ఇతను వర్ధమాన్ కళాశాల వ్యాపార భాగస్వామి. వర్ధమాన్ కళాశాలకు సంబంధించినటువంటి కొన్ని గదులు, అలాగే క్రీడా ప్రాంగణం కూడా ఈ ఫామ్ హౌస్ ఆవరణలోనే ఉన్నాయి. ఈ విజయేందర్ రెడ్డి తల్లి సులోచన పేరిట సులోచన ఫామ్ హౌస్ పేరిట దీన్ని నిర్వహిస్తున్నారు. ఈ సులోచన ఫామ్ హౌస్ చిన్నటువంటి విజయేందర్ రెడ్డి ఈ జగన్ రాజ్ కసిరెడ్డికి కూడా కొంత బంధుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. వీరు కూడా రాయలసీమ ప్రాంతానికి చెందిన వారే. ఈ మొత్తానికి గత జూన్ నెలలో ఈ నగదును పదకొండు కోట్ల ఇక్కడికి తరలించి కేవలం ఒక స్టోర్ రూమ్ లో బియ్యపు బస్తాల మధ్యలో పన్నెండు అట్టపెట్టెల్లో నగదును ఉంచి అక్కడ పెద్ద బందోబస్తు వంటి కార్యక్రమం కూడా ఏమీ లేదు, ఎవరూ పట్టించుకోరు అన్న ఉద్దేశంతో ఒక స్టోర్ రూమ్ లో మాత్రం ఆ నగదును పెట్టి లాకేసి వెళ్లిపోయారు. అయితే సిట్ అధికారులకు అందిన పక్కా సమాచారంతో పురుషోత్తం ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఈ కేసులో నలభై నిందితుడు పురుషోత్తం పురుషోత్తం ఇచ్చిన సమాచారం ఆధారంగా రాత్రి సిట్ అధికారులు వచ్చి సోదాలు నిర్వహించి పదకొండు కోట్ల నగదును సీజ్ చేశారు. ఈ నగదు పెద్ద మొత్తంలో లభ్యం కావడంతో ఈడీ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కూడా దృష్టి సారిస్తున్నారు. అదేవిధంగా ఆదాయ పన్ను శాఖ కూడా సిట్ అధికారులు నగదును జమ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే నగదు పెద్ద మొత్తంలో ఎంత దొరికినా ఏ విచారణ విభాగం నగదు స్వాధీనం చేసుకున్నా కూడా దాన్ని పూర్తి ఆధారాలను సేకరించిన తర్వాత దానికంటే ముందే నగదు మొత్తాన్ని కూడా ఆదాయ పన్ను శాఖకు సమకూర్చాల్సి ఉంటుంది. ఆదాయ పన్ను శాఖ అధికారులు కూడా ఇప్పుడు ఈ మద్యం కేసుపై దృష్టి సారించే అవకాశం ఉంది. ఎందుకంటే నగదు లభించటం లభించినంత వరకు ఆదాయ పన్ను శాఖ ఎక్కడ జోక్యం చేసుకోదు ఇలాంటి కేసుల్లో. కానీ పెద్ద మొత్తంలో నగదు లభించేసరికి ఇప్పుడు ఆదాయ పన్ను శాఖ అధికారులు కూడా రంగంలో దిగి ఈ నగదు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎలా వచ్చింది, ఇంత మొత్తంలో నగదు ఎందుకు ఇక్కడ ఎలా ఉంచారన్న కోణంలో అటు ఫామ్ హౌస్ కు సంబంధించిన వాళ్ళని కానీ అదేవిధంగా దీని వెనుక ఉన్న పెద్దలు కానీ అందరినీ విచారించే అవకాశం ఉంది. దీంతో ఈ కేసులో మరొక కేసు కూడా నమోదయ్యే ఉంది. అంటే ఆదాయ పన్ను శాఖకు సంబంధించి కూడా కేసు నమోదయ్యే అవకాశం ఉంది. షాహిన్,
అయితే రంగారావు, మద్యం కేసుకు సంబంధించిన మూలాలన్నీ హైదరాబాద్తో ముడిపడి ఉన్నాయి కదా, దీని వెనుక ఏమైనా కారణం ఉందా?
అంటే జనరల్ గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వ్యాపారస్తులు అయితేనేమి, రాజకీయ నేతలకు సంబంధించి ఇక్కడ బంధుత్వాలు, సంబంధాలు విరివిగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యక్తుల వ్యాపార కార్యకలాపాలు కూడా ఇక్కడ కొనసాగుతూ ఉన్నాయి. రాజు కసిరెడ్డి అదేవిధంగా అప్పుడు మద్యం సిండికేట్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ స్థావరంగా కొనసాగింది. దాదాపు ఐదు ప్రాంతాల్లో మొదట అసలు మద్యం పాలసీ తయారీ కూడా హైదరాబాద్ లోనే జరిగింది. అంటే హైదరాబాద్ లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్ లో దఫాదఫాలుగా ఎవరికి ఎంత ఇవ్వాలి, ఏ డిస్టిలరీలు సప్లై చేయాలి ప్రభుత్వానికి, ఏ డిస్టిలరీల నుంచి షాపులకి తరలించాలి, ఎలా తరలించాలి, ఏ రేటుకు తరలించాలన్న మొత్తం పక్కా స్కెచ్ అంతా కూడా హైదరాబాద్ లోనే జరిగింది. అటు తర్వాతనే అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ లో ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. హైదరాబాద్ లో జరిగితే ఎవరు పట్టించుకోరు, ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యవహారం కాబట్టి ఇక్కడ ఉన్న పోలీసులు కానీ ఇతర విభాగాలు కానీ దృష్టి తమపై ఉండదు, నిఘా విభాగం దృష్టి ఉండదు, మనం ఏది చేసినా చెల్లుతుంది. నగదు తెచ్చినా కూడా ఇది లోకల్ గా ఇక్కడ హైదరాబాద్ అంటే రియల్ ఎస్టేట్ సంబంధించిన కొంత నగదు అటు ఇటు సరఫరా జరుగుతుంది కాబట్టి ఎవరు పట్టించుకోరు అన్న ఉద్దేశంతోనే హైదరాబాద్ లో ఈ మొత్తం తతంగాన్ని రాజు కసిరెడ్డి బృందం, అదేవిధంగా వైసీపీకి చెందిన పెద్ద తలకాయలు ఈ దీని వెనకాల ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇక్కడ నిర్వహించారని చెప్పొచ్చు. షాహీన్.
రైట్, ధన్యవాదాలు రంగారావు.